నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
రేపు చాలా శక్తివంతమైన రోజండి. మంగళవారము 4వ తారీఖు రథ సప్తమి మరియు మనకి మైత్రేయి ముహూర్తం కూడా కలిసి వస్తుందండి. ఇలా మంగళవారం నాడు రథ సప్తమి సమయంలో మైత్రేయి ముహూర్తం రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. మనందరికీ కూడా అప్పుల విషయంలో మనం అందరము మునిగిపోయి ఉంటూ ఉంటాం. అలాంటి అప్పుల నుంచి బయటపడడానికి ఈ రథ సప్తమి సమయము ప్లస్ మైత్రేయి ముహూర్తంలో కనుక మనం కనుక ఒక 10 రూపాయలు తీసి పెట్టినా కూడా 10 లక్షల రూపాయలు అనేది మళ్ళీ వచ్చే మైత్రేయి సమయానికి అప్పులు తీరిపోవడం అనేది ఖాయమండి. ఇంకా ఆ అప్పులు తీర్చుకోవడానికి మనం చేయబోయే పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే మంగళవారం 4వ తారీఖు ఈ ఫిబ్రవరి నెలలో వచ్చే రథ సప్తమి అండి. నిజంగా మనకి ఎలా అయితే కనుక 2వ తారీఖు నాడు వసంత పంచమి రోజు మనం ఎంత విశేషంగా పూజలు పరిహారాలు చేసుకున్నామో అలాగే రథ సప్తమి అనేది కూడా ఈ మాఘమాసంలో రావడం అనేది చాలా శక్తివంతమైనదండి. అలాంటి రథ సప్తమి సమయంలో కనుక మనం ఇలాగా ఒక మైత్రేయి ముహూర్తాన్ని గుర్తుంచుకొని మనం చేసుకున్న అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి మనం ప్రార్థన చేసుకుంటే కనుక ఇలా ఒక 10 రూపాయలు కనుక ఇప్పుడు చెప్పే విధంగా తీసి పెడితే ఈ ముహూర్తంలో నిజంగా మన అప్పులన్నీ తీరిపోతాయి అనేది ఐదీకంగా చెప్పబడుతుందండి. ఇది మనం చెప్పిన విషయం కాదు, పురాణాలలోనే నిజంగా ఇలాంటి మైత్రేయి ముహూర్తం అండి రావడం అనేది చాలా విశేషం. ఎందుకు మైత్రేయి ముహూర్తానికి అంత విశేషము అనంటే మనకి మేష లగ్నము ప్లస్ అశ్విని నక్షత్రము కూడా కలిసి రావడం, ఒకేసారి కలిసి రావడం అనేది చాలా విశేషం. అలాంటి సమయాన్నే మనం మైత్రేయి ముహూర్తంగా భావిస్తూ ఉంటాం. ఇంకా మైత్రేయి ముహూర్త సమయం అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే కనుక 4వ తారీఖు తెల్లవారుజామున, అంటే రేపు తెల్లవారుజామున 10 గంటల 32 నిమిషాల నుంచి 12 గంటల 19 నిమిషాల వరకు ఈ మైత్రేయి ముహూర్త సమయం అనేది ఉందండి. ఇంకా ఈ సమయంలోనే మనకి ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే చాలా ముఖ్యమైన గడియలు ఏంటి అని అంటే 11 గంటల 7 నిమిషాల నుంచి 11 గంటల 42 నిమిషాల వరకు చాలా శక్తివంతమైన గడియలుగా మనకి చెప్పబడుతున్నాయండి. ఈ సమయంలో అక్క నాకు 11 నుంచి 11 గంటల 40 నిమిషాల లోపు నాకు చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరు ఉదయం 10 గంటల 32 నిమిషాల నుంచి 12 గంటల 19 నిమిషాల లోపైనా సరే ఇలా గనక మన అప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కోసము కూడా మనం మైత్రేయి ముహూర్తంలో కనుక ఒక్క 10 రూపాయలు తీసి పెట్టినా కూడా నిజంగా అప్పులన్నీ తీరిపోతాయండి. ఇంకా 10 రూపాయలు తీసి పెట్టడం ఏంటి, అది ఎలా అక్క అని అంటే కనుక ఇంతకుముందు కూడా మన వీడియోస్ తెలియచేసామండి, ప్రతి మైత్రేయి ముహూర్తానికి ఎలా చేసుకోవాలి అనేది. అలాగే ఈ మైత్రేయి ముహూర్తంలో కూడా మీకు ఎన్ని అప్పులైతే ఉన్నాయో, అంటే ఒక బ్యాంకు లోన్ ఉంటుంది మనకి, అంటే హౌసింగ్ లోన్ ఉంటూ ఉంటుంది. లోన్ అంటే మనకి బంగారం కూడా మనం తాకట్లో పెట్టి ఉంటాం, దానికి కూడా మనం వడ్డీలు కట్టాల్సి వస్తుంది. ఇంకా పర్సనల్ లోన్స్ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే మీకు ఎన్నైతే అప్పులు ఉన్నాయో వాటన్నిటి కోసము కూడా అండి విడివిడిగా ఒక్కొక్క కవరు మనకి బయట రూపాయికో 2 రూపాయలకు కవర్లు అమ్ముతూ ఉంటారు, అంటే గిఫ్ట్ కవర్స్ అమ్ముతూ ఉంటారు కదా. అలాగా ఒక 2-3 కవర్స్ విడివిడిగా ఒక్కొక్క లోన్కి కానీ ఒక్కొక్క అప్పుకి కానీ విడివిడిగా మన కవర్స్ పెట్టుకొని వాటికి ఆ కవర్స్లో మనం ఏం చేయాలి అని అంటే ఈ సమయంలో ఇప్పుడు నేను చెప్పిన సమయంలో కనుక మనం ఒక 10 రూపాయలైనా సరే, అంటే ఆ లోన్ తీర్చడానికి ఎక్కువ అమౌంట్ నా దగ్గర లేదక్కా అని అనుకున్న వాళ్ళు ఇలా 10 రూపాయలైనా సరే తీసి పెట్టుకోండి. లేదు నాకు నేను అమౌంట్ కట్టగలను, వాళ్ళకి వెళ్ళి కట్టాలి, డైరెక్ట్గా వెళ్ళి కట్టాలి అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు చూపించిన సమయంలో కనుకండి మీరు వెళ్ళి కనీసం వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ని కట్టగలిగితే చాలా మంచిది. అలాగా అక్క తక్కువ అమౌంటే ఉంది మా దగ్గర మేము కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఇలాగా మీరు ఈ అమౌంట్ని మైత్రేయి ముహూర్తంలో ఇలాంటి అప్పు తీర్చడం కోసం మనం తీసి పెడుతున్నామని అన్నట్టుగా కనుక తీసి పెట్టి ఉంచితే మీరు ఖచ్చితంగా అండి మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తం, మళ్ళీ మైత్రేయి ముహూర్తం అనేది మనకి ఈ నెలలోనే వస్తుందండి 22వ తారీఖున. ఎప్పుడు కూడా నెలకి 2 సార్లు వస్తుంది మైత్రేయి ముహూర్తం అనేది. చాలా అద్భుతమైన గడియలండి. మీరు ఒక్క 10 రూపాయలు తీసి పెట్టినా కూడా నాకు ఈ అప్పు తీరాలి అని చెప్పి, ఇంకా అక్క నేను ఇలాగా డబ్బు తీసి పెడుతున్నాను, ఒక్కొక్క కవర్లో విడివిడిగా తీసి పెడుతున్నాను, ఆ డబ్బుని ఏం చేయాలి అని అంటే మన అప్పులు కట్టేటప్పుడు ఈ డబ్బుని దాచిపెట్టిన డబ్బుని మనం ఇన్ని మైత్రేయి ముహూర్తాలు చేస్తూ వస్తూ ఉన్నాం కదా, అలాంటి సమయంలో అప్పు మొత్తము కూడా తొందరగా తీరిపోవడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయండి. అలాంటి సమయంలో కనుక మనం ఈ డబ్బు కూడా కలిపేసి వాళ్ళకి కట్టేస్తే కనుక నిజంగా తొందరగా అప్పులు తీరిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఇలాంటి పరిహారంతో పాటు మీరు ఏం చేస్తారు అని అంటే రేపు ఇప్పుడు చెప్పిన మైత్రేయి ముహూర్తం సమయంలో అండి మీరు ఒక చిన్న రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో కొంత బియ్యాన్ని పోయండి. ఆ ప్లేట్లో మామూలు పచ్చి అన్నానికి వండుకునే బియ్యం అండి. ఆ బియ్యాన్ని పోసిన తర్వాత అందులో మీరు ఏం చేస్తారనంటే మీ అప్పులు మొత్తము కూడా హౌసింగ్ లోన్ ఒక 2 లక్షలు, బంగారాన్ని తాకట్టు పెట్టింది ఒక 1,00,000 రూపాయలు, బయట నేను వడ్డీకి ఇచ్చిన డబ్బులు ఒక 2 లక్షలు, మీకు ఎంతైతే ఉందో అంత అమౌంట్ని వేసి పసుపు పొడి ఉంటుంది కదా, దాంతో నేను పైన ఊరికిన పైన వేసి చూపించానండి. నేను 10 lakhs 10 అని వేసి పైన పక్కన ఎల్ అని రాశాను అనమాట. ఇది మనకు అర్థమైతే చాలన్నమాట. అలాగా మీ దగ్గర ఎంతైతే అప్పులున్నాయో అంతగా మనం రౌండ్గా చేసే ఒక 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు మీకు ఎంతైతే అప్పు ఉందో అవన్నీ కూడా కలిపి పక్కన ఎల్ లేదంటే తెలుగులో అయినా సరే మీరు లాలాగా రాసుకోవచ్చు అనమాట. లక్షలు అన్నట్టుగా ఒక్క అక్షరమైనా సరే రాసుకోవచ్చు. ఇలా రాసి మీరు పూజ గదిలో పెట్టేయండి ఫ్రెండ్స్. నిజంగా బియ్యం అనేది శుక్ర భగవానుడికి ఇష్టమైన ధాన్యం అండి.
మనం గనక ఇలాగా అప్పులు తీర్చుకోవాలి అని అంటే ఆయన ఆశీర్వాదం మనకి ముఖ్యం కాబట్టి మనం పచ్చి బియ్యాన్ని ఉపయోగిస్తున్నాము. ఆ తర్వాత పసుపు మీ అందరికీ తెలుసు, శుభానికి గుర్తు కాబట్టి రథ సప్తమి రోజున మైత్రేయి ముహూర్తంలో కనుక ఇలా చేస్తే ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా తీరడం అనేది ఖాయం. ఇంకా అలా పెట్టేసిన తర్వాత రేపంతా కూడా మైత్రేయి ముహూర్త సమయం రథ సప్తమి రోజున ఈ బియ్యాన్ని మీ పూజ గదిలోనే అలాగే ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత ఆ బియ్యాన్ని తర్వాత రోజు మీరు ఏం చేస్తారు అని అంటే మీరు శుభ్రంగా వాష్ చేసేసి ఆ పసుపును వాష్ చేసేసి ఆ బియ్యాన్ని మీరు ఏదైనా కాకులకి పక్షులకి అయినా సరే మీరు వేసేసేయొచ్చండి. నిజంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. అప్పులు అనేవి నిజంగా తీరడానికి అనవసరమైన అప్పులు, అక్క నా దగ్గర రావాల్సిన డబ్బు రావట్లేదని కానీ ఎలాంటి ఒక టార్చర్ ఉన్నా కూడా, ఎలాంటి ఒక కష్టం ఉన్నా కూడా వెంటనే తీరిపోతుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కూడా మనం చేస్తూ ఉన్నాము ప్రతి మైత్రేయ ముహూర్తానికి. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ మైత్రేయ ముహూర్తానికి ఇలా స్టార్ట్ చేసుకోండి. విడివిడిగా కవర్లు కొనుక్కొని అందులో 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు మీ దగ్గర ఎంతున్నా కూడా చేర్చి పెట్టుకుంటూ వస్తూ ఉండండి. మనకు తెలుస్తుంది, అంటే మన మైండ్లో మనం ఫిక్స్ అయిపోతున్నాం, ఈ అప్పు నేను తొందరగా తీర్చాలి ఎలాగైనా సరే, నా దగ్గర 10 రూపాయలు ఉన్నా కూడా నేను సేవింగ్స్లో పెట్టుకొని నేను తీర్చేస్తాను అన్న నమ్మకమే మనల్ని ముందుకు తీసుకువెళుతుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, రిజల్ట్ ఎలా ఉంటుందనేది మీరే కళ్ళారా చూస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. ఇలాంటి మైత్రి ముహూర్తంలో మనం ఇలా చేస్తే కనుక ఇంత ప్రయోజనం ఉంటుంది అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి కూడా తెలిసినట్టు అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.